మహాభారతం సులభ శైలిలో. యయాతి శర్మిష్ట. ఒక వసంతకాలంలో యయాతి ఉద్యానవనంలో విహరిస్తూ చంద్రకాంతాశిలా వేదిక మీద పొందికగా కూర్చొని ఉన్న ఒక చంద్రబింబముఖిని చూసి ఆశ్చర్యంగా దగ్గరికి చేరాడు. ఆ యువతి మహారాజును చూడగానే భయభక్తులతో లేచి నిల్చొని శిరస్సు వంచి నమస్కరించింది. సుందరి, లోకోత్తర యవ్వన లావణ్య కాంతులతో కన్నులు మిరుమిట్లు గొల్పే సౌందర్యం జ్వలిస్తున్న నువ్వు ఎవరు? అది లోక మనోహరమైన నీ రూపానికి అభినందనలు. ఒంటరిగా ఇక్కడ కూర్చొని ఏ విషయం ఆలోచిస్తున్నావో కొంచెం వివరించగలవా అన్నాడు యయాతి. మహారాజా, నేను మీ ధనాన్నే, మీచే ఉపేక్షించబడిన గాజు పెంకును. గాజు పెంకువా? కాదు, నువ్వు అసలైన జాతిరత్నానివి. అయినా నిన్ను నేను ఉపేక్షించడమేమిటి? అపరిచితమైన నువ్వు నా ధనం కావడమేమిటి? కొంచెం వివరంగా చెప్పు అన్నాడు యయాతి. రాజచంద్ర, నేను వృషపర్వుని పుత్రికను, దేవయాని మహారాణికి దాసిని, శర్మిష్టను అంది ఒక్కొక్క మాటనే ఒత్తి పలుకుతూ బాధగా. ఆ, నువ్వు శర్మిష్టవా? ఇంత సౌందర్య తేజోగరిష్టవా? అవును, నీ అందచందాలను విని ఉన్నానే గాని ఇంత పరామర్శగా ఎన్నడూ చూడలేదు సుమా అన్నాడు యయాతి. ఏలిన వారి మెప్పు బడిసిన ఈ శరీరం ధన్యమైంది ప్రభు. ఇంతకాలానికి దర్శన భాగ్యం కలిగించిన మీ పాదాలను భక్తితో సేవించాలని మనసు ఎంతగానో అభిలషిస్తోంది. దయచేసి ఈ శిలావేదిక మీద విశ్రమించండి మహారాజా అంది శర్మిష్ట వినయంగా. ఆ అందాల రాణిని తనివితీరా దృష్టిలతో మందరంగా చూస్తూ యయాతి రాజేంద్రుడు మంత్రముగ్ధునిలా కూర్చుని ఉన్నాడు. వెంటనే చెలులు ఆర్ఘ్యపాద్యాదులను సిద్ధం చేసి తీసుకొని వచ్చారు. శర్మిష్ట యయాతి పాదాలను బంగారు పళ్ళెంలో ఉంచి పన్నీటితో కడిగింది. మందార మాలికలను మెడలో వేసింది. మధురమైన ఫలాలతో నిండి ఉన్న పల్లేరాన్ని రెండు చేతులతో పట్టుకొని మోకరిల్లి కూర్చుంది. యయాతి ఆ యువతి లలామ అందించిన ఫలాలను సంతృప్తిగా ఆరగించాడు. సువర్ణ కలశంతో ఆ సుందరీమణి ఇచ్చిన మధుర జలాన్ని సంతోషంతో తాగాడు. శర్మిష్ట సౌందర్యమేగాక సౌశీల్యం కూడా అతని హృదయాన్ని చూరగుంది. స్నిగ్ధ దృష్టిలతో ఆ కోమలిని చూస్తూ, ధనుజ రాజకుమారి, నీ సపర్యలతో నా మనసు పరిపూర్ణమైన సంతృష్టిని చెందింది. నిన్ను కూడా సంతృప్తి పరిస్తే గాని నా క్షత్రియ మర్యాదను నిలుపుకున్నట్లు కాదు. ఏం కావాలో కోరుకో అన్నాడు యయాతి రాజేంద్రుడు.
ఆ సందర్భాన్ని గమనించి శర్మిష్ట చెలులందరూ ఏదో పనులున్నట్లు దూర దూరంగా తొలగిపోయారు. మహారాజా, మీ అనుగ్రహం సంపాదించుకున్న అదృష్టవంతురాలినయ్యాను. ఇంతకంటే ఎక్కువ ఏం కోరుకోగలను? కలకాలం మీ చల్లని చూపు నా మీద ఇలాగే ఉండేటట్లు వరం ఇవ్వండి ప్రభు అంది శర్మిష్ట రెండు చేతులను జోడించి. ఆ వరం నువ్వు కోరక మునిపే నీకు సిద్ధించింది సుందరి. మరొకటి ఏదైనా కోరుకో, నీకు నచ్చిన కోరికే తీర్చిగాని ఇచ్చటి నుంచి కదలను చిరునవ్వుతో ఆ చిన్నదాన్ని చూస్తూ అన్నాడు యయాతి. రక్కసుల రేణి చక్కని చుక్క యయాతి సంభావనలకు మురిసిపోతూ ఎలా తన అభిమతాన్ని వెల్లడించుకోవాలో తోచక కన్యాజన సహజమైన సిగ్గుతో మౌనం వహించింది. శర్మిష్ట, యయాతి నరపాలుని మాట మీద నమ్మకం లేదా అన్నాడు అతను. ఎంత మాట సెలవిచ్చారు ప్రభు, ఈ పాదదాసి ఏలిన వారిని ఎన్నటికీ నమ్ముకునే ఉంటుంది అన్నది ఆమె. మరి నా అభిమతానికి మౌనముద్రను ధరించావేం అడిగాడు మళ్ళీ అతను. మహారాజా, ఇంతగా బలవంతం చేస్తున్న మీరు తీరా నేను నోరు తెరిచి ఏదైనా కోరుకున్న తర్వాత నిరాకరిస్తే అని ఆమె అడిగింది. మానిని, అటువంటి సందేహం పెట్టుకోవద్దు. సుప్రసిద్ధమైన చంద్రవంశంలో జన్మించిన సుక్షత్రియ పుత్రులు ఆడిన మాటను ఎన్నటికీ తప్పరు. అనుమానం విడిచిపెట్టి నీ అభిలాష ఏమిటో త్వరగా వెల్లడి చెయ్యి అన్నాడు అతను. అయితే ఉత్తమ ధర్మకర్మలకు పట్టుకొమ్మలైన మీ నుండి నాకు సంతానం సిద్ధించాలి. ఈ కోరిక తీరితే నా జన్మ చరితార్థమవుతుంది ప్రభు అన్నది శర్మిష్ట. శర్మిష్ట అలా కోరగానే యయాతి మహారాజు దీర్ఘచింతనలో మునిగిపోయాడు. నా కోరిక ధర్మ విరుద్ధంగా ఉందా మహారాజా? దయనీయమైన చూపులతో జాలిగా చూస్తూ అంది శర్మిష్ట. లేదు శుభాంగి, నీ విషయంలో పూర్తిగా ధర్మబద్ధంగానే ఉంది. కానీ నా విషయంలో మటుకు ధర్మ విరుద్ధంగా ఉంది అన్నాడు యయాతి. ఎందువల్ల ప్రభు? మీరు దేవయానిని పరిగ్రహించినప్పుడే ఆమె సొమ్మునైన నేను చేరిపోయాను కదా. నిజమే, కానీ దేవయానిని నేను ధర్మపత్నిగా స్వీకరించిన అనంతరం నిన్ను నీ చెలులను నాకు అప్పగిస్తూ శుక్రాచార్యుడు నాకు చేసిన విజ్ఞప్తిని నువ్వు కూడా విన్నావు కదా అని అన్నాడు యయాతి. విన్నాను స్వామి. ప్రాణాలకు హాని కలిగించే సమయంలో, ఐశ్వర్యమంతా నశించిపోయే సందర్భంలో, బ్రాహ్మణుల కోరికను తీర్చే వేళలో, వివాహం జరిగే విషయంలో, తనను వలచిన స్త్రీని పొందే పరిస్థితుల్లో అసత్యం పాపంగా పరిణమించదని, దోషంగా పరిగణించబడదని ఆ శుక్రాచార్యుడే సెలవిచ్చాడు. తమకు తెలియని ధర్మాలను నేను వివరించగలనా ప్రభు? దయచేసి ఈ దీనురాలి ప్రార్థనను సఫలం చేయండి అని శర్మిష్ఠ యయాతి రాజేంద్రుని పాదాలపై వాలిపోయింది. కాంక్షాపూరితమైన వెచ్చటి కన్నీరి కనుమతని పాదాల మీద అగ్నికణంలా పడింది. దేవి, నువ్వు అన్ని విధాలా యోగ్యురాలివి. పంచభూతాల సాక్షిగా నిన్ను ఇప్పుడే గాంధర్వ వివాహం చేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి నువ్వు యయాతి సార్వభౌమునికి రెండవ రాణివి అని ఆ మహారాజు అనురాగ వల్లరి అయిన ఆ ఆ పల్లవాధరి కరపల్లవాలను పరిగ్రహించి పైకి లేవదీసి అక్కున చేర్చుకున్నాడు. యయాతి చక్రవర్తి వల్ల శర్మిష్ఠ గర్భం ధరించింది. క్రమక్రమంగా నెల నుండి ఒక శుభముహూర్తంలో చందమామ వంటి కుమారుణ్ణి ప్రసవించింది. ఆ బాలుడు శుక్లపక్ష క్షపాకరునిలా దినదిన ప్రవర్ధమానుడై శర్మిష్ఠకు కన్నుల పండువు చేయసాగాడు. ఒకనాడు దేవయాని కర్ణాకర్ణిగా ఆ వార్త విని శర్మిష్ఠ దగ్గరికి వచ్చి ముద్దుల మాటలు మూటగడుతున్న చిన్నారి బాలుణ్ణి ఆశీర్వదించింది. దానవ రాజపుత్రి, నియమిత చిత్తశుద్ధితో నిర్వికార సదాచారిణివై, నిత్య సౌశీల్యంతో నిర్మల వినిచ్చమలమతివై నిరుపమాన సుగుణరాశివని పేరుగాంచిన నీకు ఈ పుత్రుడు ఎలా కలిగాడు అని ప్రశ్నించింది దేవయాని. మహారాణి, సత్యదయా ధర్మ స్వరూపుడైన ఒక మహానుభావుడు ఉదార ధర్మ చింతనతో నాకు ఈ పుత్రుణ్ణి ప్రసాదించాడు అని సమాధానం చెప్పింది శర్మిష్ఠ. దేవయాని శర్మిష్ఠను వీడుకొని అంతఃపురానికి వెళ్ళిపోగానే అంతవరకు చాటుగా నిల్చుని ఉన్న యయాతి శర్మిష్ఠకు దగ్గరగా వచ్చాడు. పుత్రుణ్ణి తన చేతులకు అందించి పాదాభివందనం చేసిన చిన్న భార్యను దగ్గరగా తీసుకొని, దేవి, చక్కని సమయస్ఫూర్తిని ఉపయోగించి గండం తప్పించావు. నీ నేర్పు ఓర్పు ప్రశంసనీయమైనవి అని అభినందించాడు. ఆ తర్వాత యయాతి వల్ల శర్మిష్ఠకు మరొక కుమారుడు కూడా జన్మించాడు. అనంతరం ఇంకొక పుత్రుడు కలిగాడు. ఒక దినం యయాతి నరపాలుడు శర్మిష్ఠ గర్భజులైన తన ముగ్గురు కుమారులతో ముచ్చటలాడుతూ ఆడుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో దేవయాని సఖీ పరివృతమైన శర్మిష్ఠతో కలిసి ఆ ప్రయత్నంగా అక్కడికే వచ్చింది. హఠాత్తుగా వచ్చిన పట్టపురాణిని చూడగానే యయాతికి పట్టరానంత ఆశ్చర్యం, భయం కలిగాయి. తను గుట్టుగా కొనసాగిస్తున్న కొత్త కాపురం ఎక్కడ రట్టు అవుతుందోనని లోలోపల బెదిరిపోయాడు. తన్ను చూడగానే భర్త అలా మార్పు చెందడానికి కొంచెం ఆశ్చర్యపోతూ ఆయన ఒడిలో ఉన్న పిల్లల ముఖాల పోలికలు అచ్చం ఆయనలాగే ఉండటానికి అనుమానపడుతూ దేవయాని మెల్లగా ఆ పిల్లలను చేరదీసింది.
నాయనా, నీ పేరేమిటి? పెద్ద బాలుణ్ణి లాలిస్తూ అడిగింది. ద్రుహ్యుడు అని బాలుడు బదులు చెప్పాడు. నీ పేరు తండ్రి అని రెండవ కుమారుణ్ణి అడిగింది. అనుడు అని ఆ పిల్లవాడు సమాధానం చెప్పాడు. మరి నీ పేరు నాన్నా అని కడగొట్టు కొడుకును ప్రశ్నించింది. పూలుడు అని ఆ చిన్నవాడు తన పేరు పూరుడు అన్న పేరును చెప్పడానికి నాలుక సహకరించక ఆ చిన్న బాలుడు వచ్చిరాని మాటలతో చెప్పాడు. దేవయాని ఆ ముద్దు బాలుని ముఖబింబాన్ని ముద్దుల వర్షంతో నింపివేసింది. రెండు చేతులతో చంకనెత్తుకుంది. ద్రుహ్య, మీరు ముగ్గురు ఒకరికొకరు ఏమవుతారు నాయనా? పెద్ద బాలుడిని తిరిగి ప్రశ్నించింది దేవయాని. అన్నదమ్ములం అని పిన్నవాడు చెప్పాడు. దేవయాని తన చంకలో ఉన్న చిన్నారి బాలుని గడ్డం పట్టుకొని ఊగిస్తూ, చిట్టి తండ్రి, మీ నాన్నగారు ఎక్కడున్నారు అని అడిగింది. ఇక్కలే ఉన్నాలు ఆ బాలుడు ముద్దుగా అలా అనగానే యయాతి గుండెలో రాయి పడింది. ఇక్కడే ఉన్నారా? ఏరి చూపించు నాయనా అని అడిగింది దేవయాని మళ్ళీ. అలుగో వాళ్ళే మా నాన్నగాలు అంటూ ఆ బుడతడు చూపుడు వేలుతో యయాతిని చూపించాడు. దొంగలించిన వస్తువుతో కన్నం దగ్గర పట్టుబడిన దొంగలా అయిపోయాడు యయాతి. అతని హృదయానికి సూటిగా తగిలి చీల్చుకొని అవతలికి దూసుకుపోయే తూపులా ఒక్క చూపు తీవ్రంగా చూసి దేవయాని మళ్ళీ ఆ బాలుని వైపు చల్లని చూపు మళ్లించింది. బిడ్డ, నీ తల్లి ఎవరు అని దేవయాని అడగగానే ఆ అర్భకుడు కొంచెం విసుగుతో ఆమెను చూస్తూ, అసలు నువ్వెవలు అని తిరుగు ప్రశ్న వేశాడు. దేవయాని అతని ముద్దు మాటలకు ఒక వంక మురిసిపోతూ మరొక వంక హృదయం బ్రద్దలయ్యేటట్టు లోలోపలే దుఃఖిస్తూ, ఉపాయశాలివే నువ్వు, పెద్దవాడివయ్యాక చాలా గొప్పవాడివవుతావు అని మళ్ళీ ముద్దు పెట్టుకొని, నేను మీ అమ్మను నాన్న అంది. కాదు, నువ్వు లాచసివి, బెమ్మ లాచసివి అన్నాడు ఆ పసివాడు. పోని, నేను బ్రహ్మరాక్షసినే, మీ అమ్మను చూపించు మరి, ఒక్కసారి చూసి వెళ్ళిపోతాను అంది దేవయాని. ఊలికే చూసి వెళ్ళిపోతావా? ఆ పిల్లవాడు గడుసుగా ప్రశ్నించాడు. ఓ వెంటనే ఆ చిన్నవాడు చూపుడు వేలును సారించి సఖి మధ్యంలో నిశ్చేష్టయై నిలబడి భయభ్రాంత దృష్టులతో చూస్తున్న శర్మిష్ఠకేసి చూపించాడు. వెంటనే దేవయాని యయాతి దగ్గరికి వెళ్ళి రోషశోకాలు ముప్పిరిగొంటున్న వ్యధిత హృదయం మౌనంగా విలపిస్తుండగా తీవ్ర దృష్టులతో చూస్తూ ఉండిపోయింది.
చిగురుటాకుల వంటి ముద్దు పెదాలు దుఃఖవేగంతో అదరసాగాయి. యయాతి తత్తరపాటుతో నిల్చున్నాడు. ఆ మహారాజుకు మిన్ను విరిగి మీద పడినట్లు అయింది. దేవి అంటూ ఏదో చెప్పబోతున్న అతని మాటలను వినడానికి నిరాకరిస్తున్నట్టు పెడముఖం పెట్టింది. అగ్ని కణాలు చిమ్ముతున్న రెండు కళ్ళను బాధగా గట్టిగా మూసుకుంది. అలా మూసుకున్న ఆ అభిమానవతి రెండు కళ్ళ నుండి రెండు వెచ్చటి కన్నీటి కణాలు చెక్కిళ్ళ మీదుగా క్రిందికి జారాయి. మరుక్షణం ఆ ఉద్యానవనమంతటినీ దివ్యకాంతులతో ప్రకాశింపజేస్తూ అతులిత తపశ్శక్తి విలసితుడైన శుక్రాచార్యుడు దేవయాని ఎదుట సాక్షాత్కరించాడు. ఏం తల్లి, నీలి మేఘాలలో చిక్కుకున్న నిండు చంద్రునిలా నీ ముఖం కళావిహీనమై వెలవెలబోతూ ఉంది. ఎందుకమ్మా, ఏ ప్రయోజనం కోరి నన్ను స్మరించావు తల్లి అని ప్రశ్నించాడు శుక్రాచార్యుడు. యయాతి భక్తి వినయాలతో తనకు నమస్కరించడం కూడా గమనించలేదు శుక్రాచార్యుడు. తండ్రి, నీ అల్లుడు వివాహ వేళలో ఆడిన మాటను వ్యర్థపూర్చి పాడిదప్పి మన శర్మిష్ట సంగమం వల్ల ఈ ముగ్గురు కుమారులను పొందాడు. భర్తు వంచితనైన నేను బ్రతికి ప్రయోజనమేమిటి అని తన చేతుల్లో ఉన్న పసిబాలుణ్ణి అలాగే కౌగిలించుకొని ఏడవసాగింది. వెంటనే శుక్రాచార్యుడు మహాగ్రుడై యయాతి వైపు తిరిగాడు. యయాతి నృపాల, నీ భార్య చేసిన అభియోగం నిజమేనా? కరుకుగా ప్రశ్నించాడు. నిజమే స్వామి, యయాతి ముక్కోపి అయిన శుక్ర మహర్షిని చూస్తూ భయంగా అన్నాడు.